ఇక ఎస్ అన్న గారను నెల్లూరు పాస్ట్ గారు ఆనంద్ పాస్ట్ గారు వాళ్ళిద్దరు మైకులు తీసుకుని అప్పటికే ఇంచుమించు ఒక గంట స్టార్ట్ అయ్యి ఒక గంట అయింది ఏది ఆ పాట వర్షం చేసుకుంటూ పాడుకుంటున్నారు ఇంకా నేను కూర్చొని ఇంకా విసులన్న కీబోర్డ్ ప్లే చేస్తున్నాడు నేను తమిళ ప్లే చేస్తున్నాను తొంభై ఐదులో ఇంకా అప్పటికే పాడి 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 అన్న ఇంకా అది చనివితేరలా పాడుతున్నాడు అంతలో ఒక దయ్యం లేచింది అక్కడ ఆ దయ్యం లేచి కరెక్ట్గా పాటకు తగ్గట్టు స్టెప్ లేస్తుంది దానికి భరతనాట్యం లాంటివి ఆ దయ్యానికి మేము ఎప్పుడన్నా కొంచెం టెంపో స్లో చేసిన స్పీడ్ అయినా ఆ దయ్యం ఏయ్ తాళం తాళం అంటుంది దయ్యం ఇంక అక్కడ కూర్చుని మేము ప్లేమున్నా ఇదేంట్రా ఇదేంట్రా బాబు అనుకుంటే కరెక్ట్గా తాళానికి తగ్గట్టు స్టెప్లు వేస్తుంది చేతులు తిప్పుతుంది భర్తనాట్యం వేసినట్టుగా వేస్తుంటే ఇక ఈ పిచ్చి ఇంక పాట పాడతారండి పాట పాడేవాళ్ళు సపోర్ట్ కొట్టేవాళ్ళు పక్కన మ్యాపి ఇక ఈ దయ్యాన్ని చూసుకుంటుంటే అన్న పాడి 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 ఎందుకు కలు చూశాడు అక్కడంతా జనమంతా ఆ దయ్యాన్ని చూసుకుంటూ కూర్చున్నారు అప్పుడు అన్న అన్నాడు ఆ మీటింగ్ పెట్టించిన ఆయన అక్కడ కూర్చొని ఉంటే పిలిచి ఆ దయ్యాన్ని పక్కగా లాక్కొనరా తర్వాత ప్రార్థన చేస్తాను దయ్యాన్ని పక్కగా లాక్కొనరా అని చెప్పి ఆయనతో పాట పాడుతున్నాడు ఈయన పోతేగా ఈయన వెళితేగా వెళ్ళట్లా మరలా పాడి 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 అన్న మరలా రెండోసారి అన్న కళ్ళు చూస్తే ఆ దయ్యి అట్లాగే స్టెప్ లేస్తుంది జనమేమో డిస్టర్బ్ అయిపోతున్నారు ఈయన ఇక్కడే కూర్చున్న సూత్రం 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 అంటున్నాడు మళ్ళీ పిలిచి రెండోసారి చెప్పాడు చెప్పి అన్నం మరల కలుమూసుకుని ప్రాడుతున్నాడు మేము చూస్తూనే ఉన్నాం కదా ఇక ఈయన వెళ్తే కదా వెళ్ళట్లే ఇక మూడోసారి మరలా అన్నం గదిమేడు ఆయన్ని నీకేక చెప్పి దాన్ని చెప్తావు ఇలా దయ్యను పక్కగా కొరా జనం డిస్టర్బ్ అయిపోతున్నాడు కూర్చొని చూస్తున్నాడు అన్ని ఆయన గదివి కొంచెం మరల పాట పాడుకుంటే ఈయన వెళ్ళి బైబుల్ పట్టుకుని ఆ దెయ్యం దూరం నిలబడి ఇట్లాగా దాన్ని శాసిస్తున్నాడు పోమ్మా పో పో అంటే ఆ దెయ్యం అంటుంది ఏంటి యేసన్నగారు చెప్పను ఎంత అంటే ఈయనంట మళ్ళీ జనం వింటున్నారు అట్టణో ఎళ్ళు బతుకులు ఆడుకుంటున్నాడు దాన్ని నిజం ఇక ఈ జనానికి ఎట్ ఈయన ఇచ్చిన ఫోజుకి ఆ దయ్యం పెట్టిన స్టెప్లకి ఇద్దరు కలిసి డ్యూట్ డ్యాన్స్ చేస్తున్నారేమో అనిపిస్తుంది అట్లుంది ఉంది ఇక అన్నం పాడుతూ పాడుతూ మరలా కళ్ళెత్తి చూస్తే ఆయన అక్కడ నిల్చొని ఆ దయ్యానికి బైబుల్ చూపిస్తున్నాడు ఎళ్ళు ఎళ్ళు అన్ని అప్పుడు అన్న కోపం వచ్చి అక్కడ అప్పుడు ఇక్కడి నుంచి మన ఇదేంటిది పామరు పామరు నుంచి సేవకు వచ్చినాడు సుధీర్ అన్న ఒక బ్రదర్ చనిపోయాడు ఈ మధ్య స్ట్రోక్ వచ్చి పామరు నుంచి వచ్చిండే ఆ బ్రదర్ క్యాస్ అమ్మడానికి వచ్చిండే ఇంక వెంటనే అన్న పిలిచి ఇలా క్యాక్ పిలిచి సైజ్ చేస్తే వచ్చాడు ఆ బ్రదర్తో చెప్పాడు వెళ్ళి ఆ దయ్యం చూసుకోపో అన్నాడు బ్రదర్ అప్పుడు ఆయన చిన్న బ్రదరు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో టక టక టక్ స్టేజ్ దిగి గర్రం పరిగెత్తుకుంటే వెళ్ళి ఆ దయ్యం దగ్గరికి వెళ్ళి జుట్టు ఫ్యాన్స్ అవిటేశాడు సైతనా అట్లా అంటే దండం పెట్టి దేవ అంటా అయ్యా కొట్టబాకా వెళ్ళిపోతాను అంటే ఇంకో వారు గారు అక్కడే ఉన్నాడు ఉండి ఇతని బ్రదర్ వెళ్ళి చుట్టు ప్యాటర్న్ కూడా సైతం నవస్ అట్లా అంటే అది అయ్యా కొట్టబాకా వెళ్ళిపోతానంటే ఈయన పక్కన నిలబడి అది అది అంటాడు ఏది చూసారండి అంటే నేను ఎందుకు చెప్తున్నాను అనంటే ఆ అధికారం ఆ శక్తి